ఓ పక్కన ముఖ్యమంత్రి గారేమో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తా ఉంటాడు. వాళ్ళ పార్టీ నాయకులంతా కూడా అదే ఎస్సీల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా సర్వసాధారణంగా జరిగిపోతున్నటువంటి పరిస్థితి. దానికి ఏదైతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడో 80 మందిని మారిస్తే ఆ 80 మంది సీట్లు కూడా ఎస్సీలు, బీసీలే మార్చినటువంటి పరిస్థితిలో ఇక్కడ చింతలపూడి నియోజకవర్గంలో Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి అభ్యర్థిగా సొంగ రోషన్ కుమార్ గారు నామినేషన్ వేస్తే నామినేషన్ సంబంధించి రకరకాల కథనాలన్నీ కూడా వడ్డీ వార్చి అన్నీ కూడా జనాల్లోకి వెళ్ళి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఈసీ ఏదైతే ఎలక్షన్ కమిషన్ రిటర్నింగ్ అధికారి ఆయన యొక్క నామినేషన్ అన్నీ కూడా సవ్యంగా ఉన్నాయని దాన్ని అప్రూవల్ చేసిన తర్వాత కూడా ఈ యొక్క రోషన్ కుమార్ గారి విజయం తథ్యమయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి నేపథ్యంలో దారులన్నీ మూసుకుపోయి రకరకాల కామెంట్స్ చేస్తా ఉన్నారు, రకరకాల కుట్రలు పడుతూ ఉన్నారు. అవి ఏమీ పని చేయకపోయేసరికి ఆఖరికి ఏదైతే ప్రచారానికి సంబంధించి ఆటోలు పెట్టి ప్రచారం గ్రామ గ్రామాన్ని తిప్పుతా ఉన్నారో నిన్న లింగపాలెం మండలం బోగోలు గ్రామంలో మరి ఆ యొక్క ఆటో డ్రైవర్ని దాడి చేసి ఆ ఫ్లెక్సీని చించివేసి చెప్పులతో ఫ్లెక్సీలు కొట్టి డ్రైవర్ని కొట్టి పరుగులెత్తిచ్చి కొట్టించే పరిస్థితికి వచ్చిందంటే మీకు ఈ ఓటమి భయం ఎంతగా పట్టుకుందనేది అర్థమవుతోంది. మీకు చేతనైతే మీరు 5 ఏళ్లలో ఏం పీకారో చెప్పండి, మీ అభివృద్ధి మీద మీరు నడవండి. లేదా నిన్న మొన్న దిక్కుమాల మేనిఫెస్టో ప్రకటించాడు కాబట్టి ఆ మేనిఫెస్టోని ప్రజల్లో తీసుకుపోండి. లేదు మీకేదన్నా మా అభ్యర్థి తాలూకు అవినీతి ఏదన్నా మీకు కనపడిందా రండి, మీరు ఎక్కడైనా సరే మా క్యాండిడేట్ అక్కర్లా, మేము వస్తాం చర్చికి, ఎక్కడ మీరు ఎక్కడ టైం పెట్టి ప్లేస్ పెట్టి చెప్పండి, మేము వస్తాం, రెడీగా ఉంది. లేదు మీకు సంబంధించినటువంటి 5 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి మీద, ప్రజా వ్యతిరేక పరిపాలన మీద మేము చర్చకి సిద్ధంగా ఉన్నాం, మీకు దమ్ముంటే రండి, నా సవాలు స్వీకరించండి. అంతేగాని ఊరికూరికి ఇలాగ పోసుకోలు మీరు ఏదో ఆటోల మీద దాడి చేసి ఆటో డ్రైవర్ల మీద దాడి చేయడం వల్ల మాకు పబ్లిసిటీ ఇవ్వడం తప్ప మీ ఇంతకు మించి మీరు పీకేదేమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇదే చెప్తా ఉన్నాం. మీకు అట్టు పెడితే మేము అట్టున్నర పెట్టగలం, మాకు కెపాసిటీ ఉంది. కానీ మా నాయకుడు క్రమశిక్షణతోని మాకు ఒక పద్ధతైన రాజకీయాలు నేర్పాడు కాబట్టి వీటి మీద మేము దూరంగా ఉంటున్నాం కాబట్టి. కానీ లేదు ఇదే రకంగా భౌతిక దాడులని మీరు ఆటోల మీద, ఆటో డ్రైవర్ల మీద చేస్తారు, మేము మీ మీద కూడా చేయగల కెపాసిటీ తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఉందనే విషయాన్ని గుర్తెరిగి మీరు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం సహకరించడం తప్ప ఇలాగా ఇష్టం వచ్చినట్టుగా భౌతిక దాడులకు పోయేలాంటి పరిస్థితులు వస్తే కనుక ఎంత కాడికైనా పోవటానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.